ఏపీలో కొత్తగా పెన్షన్లు కావాలంటే మాత్రం తప్పనిసరిగా మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఈ ఐదు అర్హతలు ఉంటేనే దరఖాస్తు చేసుకోవటానికి వీలు ఉంటుంది. లేకపోతే మాత్రం మీ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తారన్నమాట. ఆ ఐదు ఏంటి, అదేవిధంగా ఈ పెన్షన్ పొందాలంటే తప్పకుండా మనం చేయవలసిన కొన్ని రూల్స్ ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలానే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో జూలై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అనేది పెంపు చేసిన పెన్షన్తో పాటు అందరికీ అందించటం జరిగింది. దాదాపుగా అరవై ఐదు లక్షలకు పైగా పెన్షన్దారులకి కూడా అందజేయటం జరిగింది. ఇదంతా కూడా మనం చూసాం. దాదాపుగా ఒక్క రోజులోనే తొంభై ఐదు శాతం పెన్షన్ పంపిణీ అనేది పూర్తయింది. సచివాలయ ఉద్యోగులు, ఇతర సిబ్బందుల చేత మనకి పెన్షన్ పంపిణీ అనే కార్యక్రమాన్ని పూర్తి చేసిన విషయం మనకు తెలిసింది. అయితే ఇప్పుడు అంతా కూడా పెన్షన్ పంపిణీ చేసిన దాని గురించి కాదు, కొత్తగా ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చో చూద్దాం. ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో గతంలో చూస్తే ఎస్సీ ఎస్టీలకు యాభై వయసు ఉంటే చాలు, వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యాభై సంవత్సరాల వారికి బీసీలకు కూడా పెన్షన్ అనేది ఇస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. దానికి సంబంధించి కూడా మనకి తొలి సంతకం చంద్రబాబు నాయుడు గారు అయితే చేశారు. ఆ పెన్షన్దారులు కూడా బీసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవటానికైతే అర్హులు. ఇక ఆ పెన్షన్దారులు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసులై ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది అందుతుంది. ఇది వరకులాగా మూడు వేలు కాదు, నాలుగు వేల రూపాయలకైతే పెంపు చేశారు. అంటే ఇప్పుడు ఒకవేళ మీరు పెన్షన్ అనేది ఈ నెలలో తీసుకోలేదు లేదా వచ్చే నెలలో తీసుకోలేదు, అలా మూడు నెలల పెన్షన్ అనేది కూడా ఒకేసారి తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరైనా కానీ పెన్షన్ మీరు తీసుకోలేదు అనే అనుమానం ఉంటే మాత్రం మీకు రెండు మూడు నెలల పెన్షన్ కలిపి ఒకేసారి ఇస్తారు. కొంతమంది వేరే కారణాల చేత వేరే ఊర్లో ఉంటారు కాబట్టి వాళ్ళ అవసరానికి నిమిత్తం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. కొత్త పెన్షన్లు ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా పెన్షన్ అప్లికేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పెన్షన్ అప్లికేషన్ అనేది మీ దగ్గరలో ఉండే జిరాక్స్ సెంటర్లో కానీ లేదా మీ సేవా కేంద్రాలయం లేదా సచివాలయంలో కానీ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఈ పెన్షన్ దరఖాస్తు అనేది తీసుకోండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో అతని యొక్క ఫోటో తప్పనిసరిగా ఉండాలి. ఇక దానితో పాటు ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసులై ఉండాలి. దానితో పాటు ఆంధ్రప్రదేశ్లో మీరు ఉన్నట్టుగా ఓటు హక్కు కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. ఇవి రెండు అయితే కంపల్సరీగా ఉండాలి. ఇవి రెండు మీరు జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. దాని తర్వాత ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి మాత్రం మినహాయింపు అయితే లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు అయితే మాత్రం కుల ధృవీకరణ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఇక దానితో పాటు రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మీ సచివాలయంలో కానీ మీ సేవా కేంద్రాల ద్వారా కానీ దరఖాస్తు అయితే చేసుకొని ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పొందవచ్చు. ఇవన్నీ తీసుకొని సచివాలయంలో అప్లికేషన్ రిలీజ్ చేస్తారు. అప్పటి వరకు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏమేమి అర్హతలు కావాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఎస్సీ, ఎస్టీ, బీసీలు అయితే మాత్రం తప్పనిసరిగా యాభై సంవత్సరాలైతే ఉండాలి. అప్పుడే మీకు పెన్షన్ అప్లికేబుల్ చేసుకోవటానికి అర్హత. ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో అడ్రస్ అనేది తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసులై ఉండాలి. దాంతోపాటు ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఇక రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డుతో ఆధార్ కార్డు అనేది లింక్ అయి ఉండాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉన్నారో కుల ధృవీకరణ సర్టిఫికేట్ అనేది మీ సేవా కేంద్రం నుంచి మీరు అప్లై చేసుకుని ఎంఆర్ఓ దగ్గర నుంచి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఇదే విధంగా వికలాంగులైతే ఎవరైతే ఉంటారో సదరం సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సదరం సర్టిఫికేట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడు నెలలకు ఒకసారి స్లాట్స్ అనేవి విడుదల చేస్తుంది. ప్రజెంట్ అయితే స్లాట్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. జూలై నుంచి సెప్టెంబర్ వరకు జరుగుతుంది. అప్లై చేసుకోండి. కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. ఓటు కార్డు అనేది మీరు గతంలో ఏదైతే పాతది ఉంటుందో దాని స్థానంలో కొత్తది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది పనిచేస్తూ ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకి తప్పనిసరిగా లింక్ అయ్యి ఉండాలి. దాంతోపాటు బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ అయ్యి ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఉంటుంది. మీరు ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేస్తే మాత్రం ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అనర్హులు అవుతారు. అందుకోసమే ఆధార్ హిస్టరీ అనేది తీసుకోవటం జరుగుతుంది.
ఇంకా కరెంటు బిల్లు స్టేట్మెంట్ అనేది కావాల్సి ఉంటుంది. గడిచిన ఆరు నెలల్లో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వాడుకున్నట్లయితే అటువంటి వారికి కూడా పెన్షన్ అర్హత లేనట్లే. విన్నారు కదా కొత్త పెన్షన్దారులు ఎలా అప్లై చేసుకోవాలనేది. దీని మీద ఇంకేదైనా అప్డేట్ వస్తే కంపల్సరీగా మన ఛానల్లో వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.